ఫ్రెండ్స్, ఈరోజైతే మా ఇంట్లో గ్యాస్ అయిపోయింది ఫ్రెండ్స్. అందుకని నేనైతే పొయ్యి మీద అయితే వండుతున్నాను చూడండి. హరి దేవుడు దేవుడు. కట్టెల పొయ్యి మీద వంట మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ కూడా నేను చేపల పులుసుకి అయితే సర్దుకున్నాను. చేపలు వేయని చూస్తున్నారా? ఇదిగోండి. అయ్యో శన చూసారా ఎంత వచ్చిందో శన.
నువ్వు తీసుకో.
చాలు, ఆపేసే ఆపేసే.
నీకు సరిపోతుంది కూర్చో.
కనబడుతుందా? అది అందుకే సన్న పోయిందబ్బా. ఇంకా ఇది కదపకూడదు, ఇంకా అలా ఉంచేయాలి. చూడు, మనకైతే చేపల కూర అయితే అయిపోయింది. ఇప్పుడు మనం టేస్ట్ అయితే చేద్దాం, ఎట్లా ఉందనేది మీతో చెప్తాను నేను. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజైతే చేపల పులుసు టేస్ట్ చూడగానే చాలా బాగా సెట్ అయిందండి. పొయ్యి మీద వంట అయినా చాలా బాగుంది. అస్సలు పొగ అంటూ రాలేదు, పొగ కంపు. ఎంత బాగుందో, చాలా టేస్టీగా ఉందో. మా ఇంట్లో అందరికీ కూడా నచ్చింది చేపల పులుసు ఈరోజు అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకైతే నచ్చిందా? వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చూద్దాం. కొత్తిమీర ఇవన్నీ వేసాను కదా ఫ్రెండ్స్, చాలా బాగుంది. కట్టెల పొయ్యి మీద చేపల పులుసు అయితే చెరువు చేపల పులుసు అండి ఇది. చెరువు చేప అంటే ఆవిడ చేసేసారు, అందుకని నేను చేప అయితే చూపించలేదు మీకు. ఇంకా నేను చూపించే అవకాశం లేదు, అక్కడే ఇంక ఇచ్చేసుకొని అలా చేయించేసాను ఇంటి దగ్గరే. నాకు మళ్ళీ నేను చేస్తే మాత్రం వీడియో తీద్దును. ఇంకా ఆవిడ చేశారు కదా, ఉదయాన్నే తొయ్యలేదు, ఇంకా పాపం తొందరగా వెళ్ళిపోవాలని చెప్పేసి తొందరగా చేసేసారు ఫాస్ట్గా. నేను చే సరే చేసేయండి అని చెప్పేసి అన్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.